మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
తెలంగాణలో కొత్త సర్కార్ ఏర్పడి దాదాపుగా సంవత్సరంన్నర కాలం పూర్తవుతుంది. మరి ఇప్పటి వరకు కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ మాత్రం ఇక్కడ జరగలేదు అనే అంశాన్ని ఒకటికి 10 సార్లు ఇటు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, కొంతమంది అధికారులు కూడా దీన్ని గుర్తు చేయడం జరిగింది. బట్ ఎట్టకేలకు మొత్తానికైతే ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏవైతే సర్పంచ్ కానీ ఎంపీటీసీ, జెడ్పీటీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆగస్టు చివరికల్లా కంప్లీట్ చేయబోతున్న, సెప్టెంబర్ కల్లా అన్ని ఎలక్షన్స్ పూర్తవ్వాలి అన్నట్టుగా కూడా దీనికి సంబంధించినటువంటి అఫీషియల్గా డేట్స్ని అనౌన్స్ చేయబోతున్నారు అనే అంశాన్ని ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. ఎట్ the same time ఆ బీసీలకి సంబంధించి అంటే ఇన్ని రోజులు కూడా ఈ ఎలక్షన్స్ పోస్ట్ పోన్ అవ్వడానికి ప్రధాన రీజన్ ఏదైనా ఉంది అని అంటే ఆ బీసీలకి సంబంధించినటువంటి రిజర్వేషన్ అంశం ఏదైతే ఉందో అందులో భాగంగా ఇవన్నీ పోస్ట్ పోన్ అవుతూ వచ్చాయి. ఇప్పుడు మొత్తానికైతే బీసీలకి 42% రిజర్వేషన్లకి తెలంగాణ అసెంబ్లీలో కేబినెట్ ఆమోదం పొందడం జరిగింది. ఇప్పుడు దీన్ని అమలు చేయడమే లేటు అన్నట్టుగా తెలుస్తుంది. మరికొద్ది సేపట్లో మంత్రులంతా కూడా భేటీ కాబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అసెంబ్లీలో ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లబోతున్నారు అనేది కూడా మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి బీసీలకి సంబంధించినటువంటి రిజర్వేషన్ అంశం కోసమే ఇన్ని రోజులు వెయిట్ చేశారు. బట్ మొత్తానికైతే 42%కి కేబినెట్ ఆమోదం తెలపడంతో ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళే అవకాశం ఉందని తెలుస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు అఫీషియల్గా కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఆగస్టు చివరి కల్లా కూడా ఆల్మోస్ట్ ఎలక్షన్స్ అన్ని ఫినిష్ అయిపోవాలి, సెప్టెంబర్ కల్లా కంప్లీట్ అయిపోవాలి అన్నట్టుగా కూడా తెలంగాణ సర్కార్ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే దాదాపుగా తెలంగాణ సర్కార్ అధికారంలోకి వచ్చి 1.5 ఇయర్ అవుతుంది. బట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ కి సంబంధించి అంటే గత సర్పంచులంతా వాళ్ళ అధికారంలోంచి వెళ్ళిపోయి కూడా దాదాపుగా సంవత్సరన్నర కాలం అవుతుంది దగ్గర దగ్గర. సో ఇప్పటి వరకు కూడా దీని మీద ఒక నిర్ణయం తీసుకోలేదు అనే అంశంలో కూడా హైకోర్టు కూడా కాస్త సీరియస్ అయింది అన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ప్రతిపక్షాల నుంచి కూడా దీనికి సంబంధించినటువంటి అంశాలని ఒకటికి రెండు సార్లు ప్రస్తావించినటువంటి అంశాలు కూడా మనందరికీ తెలిసిందే కాబట్టి బట్ మొత్తానికైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో సర్పంచ్ కానీ, వార్డ్ మెంబర్స్ కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఇలాంటి ఎలక్షన్స్ అన్నీ కూడా మొత్తానికి దీనికి ఒక చెక్ పడబోతుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు అందులో భాగంగానే ఇప్పుడు అధికార పార్టీ అనేటువంటి కాంగ్రెస్ కానీ, ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ ఇప్పుడు వాళ్ళ అదృష్టాన్ని ఆ లోకల్ బాడీ ఎలక్షన్లో పరీక్షించుకోబోతున్నారు అనేది కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉండింది. అండ్ మరోవైపు హైదరాబాద్లో కూడా దాదాపుగా ఆ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అంశంలో భాగంగా కూడా ఇటు అధికార పార్టీ కానీ అటు ప్రతిపక్ష పార్టీలు కానీ కసరత్తు చేస్తున్నటువంటి తీర్లు మనం చూస్తున్నాం. ఎవరికి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈసారి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సీట్ని కైవసం చేసుకోవాలని కాంగ్రెస్, లేదు సిట్టింగ్ స్థానం మాదే కాబట్టి బీఆర్ఎస్ కైవసం చేసుకోవాలని బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ అంటే ఆ వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా బీజేపీ తన వంతుగా తను కూడా ట్రై చేస్తున్నటువంటి అంశాలు మనం చూస్తూనే ఉన్నాం. బట్ అఫీషియల్గా ఎవరైతే అభ్యర్థులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు. అండ్ మరోవైపు బీజేపీకి సంబంధించి అంటే తెలంగాణ రాష్ట్ర కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావు ఎన్నికైన తర్వాత బీజేపీలో కీలక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజాసింగ్ ఆ పార్టీకి రాజీనామా చేయడంతో ఇప్పుడు గోషామహల్లో కూడా ఉప ఎన్నిక రాబోతుంది అనేది కూడా ఒకటి మనం కనిపిస్తున్నటువంటి అంశాలను బట్టి ఆధారంగా అర్థం చేసుకోవచ్చు. ఈసారి బీజేపీ నుంచి ఉప ఎన్నికలో భాగంగా కూడా గతంలో ఏదైతే ఇక్కడ పార్లమెంట్ స్థానానికి పోటీ చేసి ఓడిపోయినటువంటి మాధవీలత ఈసారి గోషామహల్ నుంచి బరిలో ఉండబోతుంది అన్నట్టుగా తెలుస్తుంది. మరి రాజాసింగ్ యొక్క రాజకీయ భవిష్యత్తు ఏంటి అని అంటే ఇంకా స్పష్టత రాలేదు. ఆయన అంటే బీఆర్ఎస్ లోకి వెళ్ళబోతున్నారు అనే ఒక మాట రావడం జరిగింది, ఇండిపెండెంట్ గా పోటీ చేయబోతున్నారు అనేది ఒక మాట రావడం జరిగింది. బట్ దీని మీద అయితే స్పష్టత లేదు. చూద్దాం మరి ఇప్పుడు జూబ్లీ హిల్స్ కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక ఏ విధంగా ఉండబోతుంది, అటు గోషామహల్ కి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది, అండ్ ఆగస్టు చివరికల్లా ఫినిష్ అయిపోతున్నటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా అధికార పార్టీకి అంటే ప్రతిపక్షం నుంచి వస్తున్నటువంటి మాటల ప్రకారం చూస్తుంటే తెలంగాణ ప్రజల విషయంలో కాంగ్రెస్ సర్కార్ వెళ్తున్నటువంటి ధోరణి విషయంలో ప్రజలు చాలా అసంతృప్తిగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆయుధం ఓటు కాబట్టి ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతారు అన్నట్టుగా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి పార్టీలు మాట్లాడుతున్నటువంటి తీరు మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి చూద్దాం మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఏ పార్టీ యొక్క హవా ఏ విధంగా కొనసాగబోతుంది అండ్ ఇటు ఉప ఎన్నికకి సంబంధించినటువంటి అంశంలో కూడా ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు అనేది.